ఒక్కలే ఉన్నారు ఐ థాట్ గే కపుల్ అంటే మీ ఉంటారు అనుకున్నాను నేను సరిపోదా అని లేదు ఇద్దరు కావాలి కదా అయితే పిలవాలా పిలవాలి ఖచ్చితంగా పిలవాలి ఎందుకంటే అనిల్ లేకుండా సాండీ లేరు సాండి లేకుండా అనిల్ లేరు ఎందుకంటే ఐ మీన్ హీరింగ్ సిన్స్ లాంగ్ టైం కొంత కాలం నుండి చూసిన అనిల్ సాండి సాండి అనిల్ అంతే అంతే కాని ఓన్లీ సాండీ ఓన్లీ అనిల్ అనే పదం ఇన్కంప్లీట్ గా ఉంది సో సో యూ షుడ్ కంప్లీట్ దిస్ షూర్ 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 అనిల్ హాయ్ అని చూడండి కంప్లీట్గా మేడ్ ఫర్ ఇచ్చేదారు సో కళ్ళు విందుగా చూడటానికి చాలా అన్యోన్యంగా ఉన్నారు హాయ్ బేపీ పప్పి పేరు తాషా నేమ్ సో ఓకే అనిల్ అండి సొసైటీలో ఎప్పటికీ మనకి చాలా క్వశ్చన్స్ ఎప్పుడు వెంటాడుతూనే ఉంటాయి ఎందుకంటే మనం ట్రాన్స్ కే అంటే ఒకటే అని ట్రాన్స్ సర్జరీకి బిఫోర్ గేలా ఉంటారు అని చాలా అపోహలు అనేవి ఉంటూ ఉంటాయి అది మన ఎలిజిబిలిటీకి మనకు మాత్రమే తెలుసు గేస్ వేరు ట్రాన్స్ వేరు ఎల్జిబిటిక్ ఇది ఒక అంబరీల సిస్టమ్ అని సో మీ త్రూ మన ప్రేక్షకులకి అసలు వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ట్రాన్స్ అండ్ గే అసలు గే అంటే ఏంటి అనేది తెలుసుకోండి సో బేసిక్గా ట్రాన్స్ వుమెన్ అయినా ట్రాన్స్మెన్ అయినా ఏంటంటే ఆపరేషన్ కానీ సర్జరీ కానీ చేయించుకుంటారు లేకపోతే వాళ్ళు సెల్ఫ్ ఐడెంటిఫైగా చేసుకుంటారు నేను అబ్బాయిలా పుట్టాను కానీ నన్ను నేను అమ్మాయిగా ఐడెంటిఫై చేసుకుంటాను అని చెప్పేసి లేకపోతే అమ్మాయిగా పుట్టాను అబ్బాయిగా ఐడెంటిఫై చేసుకుంటా అని చెప్పి వాళ్ళు ఇద్దరిని ట్రాన్స్మెన్ అండ్ ట్రాన్స్మెన్ అంటారు ఇప్పుడు గే ఎలా అంటే వాళ్ళు ఎటువంటి ఆపరేషన్ చేయించుకోరు లాగే వాళ్ళని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు కానీ ఇంకొక మగవారిని ప్రేమిస్తారు సో వాళ్ళు ఎటువంటి సర్జరీస్ కానీ ఎటువంటి సెల్ఫ్ ఐడెంటిఫికేషన్ అంటే ఎలా ఎలా అయితే పుట్టారో అలాగే వాళ్ళని వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని ఇంకొక మగవారిని పెళ్ళి ప్రేమిస్తారు అది గే అంటారు బేసిక్గా ఓకే సో మీ దృష్టిలో అసలు వాట్ ఈస్ లవ్ లవ్ అంటే ఏంటి ఫీలింగ్స్ ఆర్ ఎమోషన్స్ బిట్వీన్ టూ హ్యూమన్స్ ఆర్ టూ సోల్స్ మనం యూజువలీ లవ్ ని జెండర్ గా జెండర్ కి అటాచ్ చేస్తూ ఉంటాము మదర్హుడ్ ని కూడా జెండర్ కి అటాచ్ చేస్తూ ఉంటాము సో నాకు తెలిసి ఇవన్నీ జెండర్ కి అటాచ్ జెండర్ లెన్స్ లో చూడడం కంటే వాళ్ళ ఇద్దరి మనుషుల మధ్యలో ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూడాలి ఐ థింక్ దట్ ఇస్ వాట్ లవ్ ఇస్ అబౌట్ అవును చాలామంది ఇప్పటికీ కూడా లవ్ అంటే రెండు ఆపోజిట్ జెండర్స్తోనే లవ్ ఉండాలి అనే అపోహ అనేది ఎప్పటికీ ఉంటుంది లవ్ జెండర్తో సంబంధం లేదు అనేది మీరు నిరూపిస్తున్నారు అట్ ది సేమ్ టైం సో మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది ఫస్ట్ ఎక్కడ కలిసారు సో ఆ టైంలో మనకి అప్లికేషన్స్ ఎప్పుడూ లేదు ఇప్పుడు అంటే కమ్యూనిటీకి అప్లికేషన్స్ ఉన్నాయి చాలా సోషల్ మీడియా చాలా యాక్టివ్ వచ్చేసింది కానీ ఆ టైంలో బ్యాక్ టు టెన్ ఇయర్స్ ముందు అంతా అప్లికేషన్స్ అయినా సరే ఇవన్నీ అంత యాక్టివ్ లేదు సో ఆ టైంలో వీ మెట్ ఇన్ ఫేస్బుక్ సో ఫేస్బుక్ అది ఒకటే ఆ టైంలో ఉంది ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ లేదు అప్పుడు సో లో మనం మాట్లాడుకున్నాం కానీ టు బి ఆనెస్ట్ ఆ టైంలో నాకు కమ్యూనిటీ గురించి అవగాహన లేదు అసలు నేను పుట్టిన పెరిగిన ఒక చిన్న సిటీ నుంచి వచ్చిన అక్కడ ఇప్పుడు కూడా మన కమ్యూనిటీ గురించి ఎల్జిబిటి కమ్యూనిటీ గురించి అసలు అంత టాక్ లేదు ఎవరికి అంత ఐడియా లేదు డిఫరెన్స్ తెలుసుకున్న ముందు అసలు ఏంటి కూడా వాళ్ళకి తెలియదు సో ఆ టైంలో చాలా ఇష్యూస్ జరిగినప్పుడు సో నేను హైదరాబాద్లో వచ్చిన సో ఫేస్బుక్ ద్వారా నాకు తన పరిచయం కానీ ఆ టైంలో నేను కలవ కల్ అంటే నేను కలుస్తా అని చెప్పిన కానీ ఆ టైంలో ఏదో తనకి ఇష్యూ ఉంది ఫ్యామిలీ లేకపోతే ఏదో ఉంది కానీ అలాంటి ఫేస్బుక్ లో ఆ టైంలో చాలా మంది ఉంటారు కమ్యూనిటీ వాళ్ళు కానీ వాళ్ళు మాక్సిమం ఫేక్ వాళ్ళు ఉంటారు బయటకి రాను పిలుస్తే మాట్లాడు జస్ట్ అక్కడ ఉంటారు టైం పాస్ కోసం కూడా చాలా మంది ఉంటారు సో ఆ టైంలో నేను కూడా అట్లానే అనుకున్నా నేను తనకి బ్లాక్ చేసేసిన తన కలవలే కాబట్టి దాని తర్వాత సడన్ గా సిక్స్ మంత్ తర్వాత నేను అన్ని అన్బ్లాక్ చేసిన టైంలో తన అకౌంట్ కూడా అన్బ్లాక్ అయింది సో దాని తర్వాత మళ్ళీ మాట్లాడుకున్నాం దాని తర్వాత ఒక రోజు కలిసినాం అది యాక్చువల్లీ తన కాలేజ్ నా కాలేజ్ పక్క పక్కనే వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఏ సో అండ్ తన నా కాలేజ్ సీనియర్ అన్నమాట సో నేను సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు తను ఫోర్త్ ఇయర్ లో ఉన్నాడు సో ఫోర్త్ ఇయర్ లో తన కాలేజ్ లో కాలేజ్ ఫెస్ట్ ఉంటది కదా ఆ కాలేజ్ ఫెస్ట్ లో తన ఫెస్ట్ లో తన పిలిచాడు సో పిలిస్తే నేను అక్కడ వెళ్ళి నా ప్రెసెంటేషన్ ఇచ్చిన నాకు సర్టిఫికేట్ ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది అక్కడ నుంచి స్టార్ట్ అయింది అన్ని ఎన్ని ఇయర్స్ మీరు టెన్ ఇయర్స్ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది ఓ లాంగ్ రిలేషన్షిప్ సో మీ మీరు ఎవరు ముందు ప్రపోజ్ చేస్తారు పరిచయం నేను ఎంత కాలం తనే తనే ప్రపోజ్ చేస్తారా వన్ అండ్ హాఫ్ మంత్ లోనే వన్ అండ్ హాఫ్ మంత్ లోనే ఓకే ఓకే మంత్ దాని తర్వాత నేను ఎక్సెప్ట్ చేసి చేయడానికి ఇంకా వన్ అవర్ పట్టింది సో టోటల్ టూ అండ్ హాఫ్ మంత్ తర్వాత అన్ని టైం అనిల్ గారు మీకు ఎలా అనిపించింది తను వన్ అండ్ హాఫ్ మంత్ లోనే నా సోల్ మేట్ దొరికేస్తాడు అని మీకు ఎలా యు ఫైసీ గా చిన్నప్పటి నుంచి స్కూల్లో కానీ కాలేజ్ లో కానీ అంత ఫ్రెండ్ సర్కిల్ ఏం లేకపోతుండే ఎందుకంటే ఓకే కొంచెం ఫెమినిన్ గా ఉండేసరికి డిస్క్రిమినేట్ చేయడం కానీ లేకపోతే ఎవరు సరిగ్గా ఫ్రెండ్షిప్ చేయకపో చేయకపోవడం కానీ లేకపోతే నా గురించి తెలిసిన తర్వాత ఆ ఫ్రెండ్షిప్ వదిలేసి వెళ్ళిపోవడం గానీ అలాంటివి జరిగేవి సో సడన్ గా ఇతన్ని కలిసినప్పుడు ఎలా అనిపించింది అంటే తను చాలా ఎక్కువ మాట్లాడతాడు బేసిక్గా సో నవ్విస్తాడు మాట్లాడతాడు సో నేను సైలెంట్ గా చాలా ఉంటాను నన్ను యూజువల్ గా స్ట్రేంజర్స్ తోట ఎక్కువగా కొత్త వారితో ఎక్కువ మాట్లాడటము అవి చూడరు మీరు సో సడన్ ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ అని అంటారు కదా సో అలాగే నేను సైలెంట్ తను ఎక్కువ మాట్లాడతాడు కాబట్టి ఆ తను మాట్లాడుతున్నాడు సో నేను పోర్ అవ్వట్లేదు సో నన్ను నన్ను హ్యాపీగా ఉంచుతాడు అన్న ఒక నమ్మకం అయితే వచ్చింది అందులోనూ ఒక ఫ్రెండ్ కావాలి ఆ టైంలో ఎందుకంటే యూజువల్ గా గేస్ కానీ లెస్బియన్స్ కానీ మొత్తం ఎల్జిబిటీ కమ్యూనిటీ వాళ్ళు ఏంటంటే కొంచెం లవ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఎందుకంటే సొసైటీ ఇవ్వదు ఫ్రెండ్స్ ఇవ్వరు పేరెంట్స్ ఇవ్వరు సో కొంచెం లవ్ అండ్ కొంచెం ప్రేమ కొంచెం కేర్ తీసుకునే వాళ్ళు దొరికితే మనకు ఒక ఫీలింగ్ ఎమోషన్స్ అనేది వస్తూ ఉంటాయి మనము అనుకుంటాము తిన తోటి మనం లైఫ్ పంచుకోవచ్చు అని చెప్పేసి అలా నాకు అనిపించింది ఐ డోంట్ నో ఆ టైంలో అలా అనిపించింది చేసేసాను మీరే ప్రపోజ్ చేశారు ఫస్ట్ సో అప్పుడు అనిల్ గారు ప్రపోజ్ చేస్తారు కాబట్టి ఇప్పుడు మా ప్రేక్షకులందరికీ ఇప్పుడు స్టాండీ గారు మీరు అనిల్ గారికి ప్రపోజ్ చేయాలి షూర్ డెఫినెట్లీ ప్లీజ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఇన్ టు మై లైఫ్ అండ్ దిస్ టెన్ ఇయర్స్ బి టుగెదర్ అండ్ ఐ హోప్ ఇంకా టెన్ ఇయర్స్ కాదు ఇంకా హండ్రెడ్ ఇయర్స్ ఇట్లానే ఉందామని సో దట్స్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ సో యా సో మీరు హండ్రెడ్ ఇయర్స్ కాదు ఎన్ని జన్మలైన ఇలానే ఉండాలని మేము మా ప్రేక్షకులు కూడా కోరుకుంటున్నాము